ఆ ఉమ్మడి జిల్లాలో ఒక వింత చోటు చేసుకుంది. కలియుగంలో బ్రహ్మం గారు జరిగే విషయాలను ఏ విధంగా చెప్పారో అదే విధంగా ఆ ఉమ్మడి జిల్లాలో అనేకమైనవి జరుగుతున్నాయి. తాజాగా జరిగిన ఒక విషయం పలువురిని ఆలోచింపజేసింది. ఏదేమైనా మా గ్రామానికి ఇది శుభ పరిణామం అంటూ మహిళా భక్తులు పెద్ద ఎత్తున ఆ ప్రాంతానికి చేరుకుని ఏం చేస్తున్నారో తెలుసు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలకు సంబంధించి నిడదవోలు మండలం కంసాలిపురం గ్రామం. అది గ్రామం అంటేనే ప్రకృతి సోయగంగా ప్రతినిత్యం ఆకట్టుకుంటూ ఉంటుంది. ఒక పక్క గోదావరి అమ్మ పరవళ్ళు, మరో పక్క ఎత్తైన చెట్లు, ఇలా ప్రకృతి సోయగంగా గ్రామమంతా విరాజిల్లుతూ ఉంటుంది. ఇక అటువంటి గ్రామంలో ఒక వింత చోటు చేసుకుంది. గ్రామ శివారు వేప చెట్టు చెరువు పక్కన కలిగి ఉంటుంది. ఆ వేప చెట్టుకు పాలు కారడం ప్రారంభమైంది. ఇది గమనించిన కొందరు విషయాన్ని గ్రామస్తులకు తెలియజేయటంతో పెద్ద ఎత్తున ఆ వేప చెట్టు వద్దకు చేరుకుని వేప చెట్టులో నుంచి స్వయంగా వస్తున్న పాలుని ముందు కన్నులారా వీక్షించారు. వేప చెట్టు అంటేనే అమ్మవారిగా భావించే ప్రజలు ఇక ఆ వేప చెట్టుకు పూజలు చేయటం ప్రారంభించారు.